జై శ్రీ కృష్ణ రాధే రాధే ఫ్రెండ్స్, ఈరోజు కథ మీ ఆలోచనా విధానాన్ని మారుస్తుంది. మనం తరచుగా కుక్కల పేరును తీసుకుంటాము, కాని వాటి వాస్తవికతను మనం అరుదుగా మాత్రమే గమనిస్తాము. కోపంతో లేదా హాస్యంగా ఎవరినైనా తిట్టవలసి వచ్చినప్పుడు మనం ఆలోచించకుండా కుక్క పేరును తీసుకుంటాము. కుక్క నిజంగా అంత చిన్నదా, అంత నీచమైనదా? అది మన ఇంటి తలుపు వద్ద ఆకలితో మరియు దాహంతో పడుకుని ఉందని మనం ఎప్పుడూ అనుకోము మరియు మేము దానిని విస్మరిస్తాము. కాని దానిని తిట్టే విషయానికి వస్తే దాని పేరును చెప్పడం మర్చిపోము. కాబట్టి మీరు కొన్ని నిమిషాలు సమయం కేటాయించి ఈ కథను జాగ్రత్తగా వినమని అభ్యర్థించబడుతున్నాము. బహుశా ఇది మిమ్మల్ని ఆలోచించమని బలవంతం చేస్తుంది మరియు మీ ఆలోచనలో సానుకూల మార్పు ఉంటుంది. హలో ఫ్రెండ్స్, ప్రేమానంద్ జ్ఞాన్కు స్వాగతం. రాము అనే వ్యక్తి ఒక నగరంలో నివసించాడు. ఒకరోజు రాము ఒక మహాత్ముడిని కలవడానికి అతని ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ మహాత్ముడు కొంతమందికి ఉపదేశిస్తున్నట్లు అతను చూశాడు. రాము మహాత్ముడికి నమస్కరించి, గురుదేవ్, నా మనసులో ఒక ప్రశ్న ఉంది. మహాత్మా నవ్వి, కొడుకూ, వెనుకాడుకు, నీకు ఏ ప్రశ్న వచ్చినా బహిరంగంగా అడగండి అన్నాడు. గురుదేవ్, కుక్కకు రొట్టె తినిపించడం వల్ల ఏమి జరుగుతుందో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ప్రయోజనాలు ఏమిటి అని రాము అన్నాడు. కుక్కకు రొట్టె తినిపించడం వల్ల కలిగే ప్రయోజనాలను ప్రజలు తెలుసుకుంటే వారి జీవితం సంతోషంగా ఉంటుందని మహాత్మా నవ్వుతూ అన్నాడు. కుక్కకు రొట్టె తినిపించడం వల్ల 8 ప్రధాన ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ప్రయోజనాలను అర్థం చేసుకున్నవాడు ఎప్పుడూ దుఃఖాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. మహాత్మా ఇంకా ఇలా అన్నాడు, కుమారా, ఒక కథ వినండి. ఒకప్పుడు ఆకలితో దాహంతో ఉన్న కుక్క గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లేది. కాని ఎవరూ అతనికి రొట్టె ముక్క కూడా ఇవ్వలేదు. అతను నిస్సహాయంగా ఇక్కడ మరియు అక్కడ తిరుగుతూనే ఉన్నాడు. ఒకరోజు అతను గ్రామం వెలుపల ఉన్న ఒక ఋషి ఆశ్రమానికి చేరుకున్నాడు. అతను ఋషిని ప్రార్థించాడు, ఓ ఋషి, నాకు చాలా ఆకలిగా ఉంది. దయచేసి నాకు ఒక ఋషి ముక్క ఇవ్వండి. పనిమనిషి అడిగింది, గ్రామంలో మీకు ఎవరూ రొట్టె ఇవ్వలేదా? కుక్క ఋషి, నేను ఏమి చెప్పాలి? ఎవరూ నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఋషి సానుభూతితో, మీ బాధను నేను అర్థం చేసుకోగలను. ఏమి జరిగిందో చెప్పు. కుక్క చెప్పింది, మాకు ఇల్లు లేదు, సంపాదించడానికి మార్గం లేదు. గాజులు ధరించడానికి లేదా చదవడానికి మరియు వ్రాయడానికి మాకు జ్ఞానం లేదు. మేము శీతాకాలం, వేసవి మరియు వర్షాన్ని భరిస్తాము. కాని ఋషి, మేము కూడా మనుషుల మాదిరిగానే ఆకలితో బాధపడుతున్నాము, బాధతో మూలుగుతాము మరియు దుఃఖంలో ఏడుస్తాము. దేవుడు మనకు అదేవిధంగా చాలా కష్టాలను ఇచ్చాడు. అయినప్పటికీ ప్రజలు మమ్మల్ని వేధించడం ఆపడం లేదు.
మేము మీలాంటి మనుషులం కాదు. మేము విధేయ జీవులం. మేము పుట్టినప్పుడు మా కళ్ళు మరియు చెవులు మూసుకుపోయాయి. మా పుట్టుకను మీ పుట్టుకలాగే జరుపుకునేవారని మేము చెప్పలేము. నృత్యం, పాటలు, సంగీతం మరియు ఆనందం జరుపుకుంటారు. మా పుట్టుకను కూడా ఎవరైనా జరుపుకున్నారా? నేను పుట్టినప్పుడు నేను ఒక పెద్ద ఇంటికి వచ్చానని అనుకున్నాను, ఎందుకంటే మేము ఉన్న ప్రదేశం నాకు మృదువుగా మరియు సురక్షితంగా అనిపించింది. కాని నా కళ్ళు తెరిచినప్పుడు మీరు ప్రజలు బిచ్చని పిలిచే మా తల్లి పాతబట్టల కుప్పపై పడుకుని నన్ను తన ఛాతీకి కోగిలించుకుని ఉండటం చూశాను. మేము ఐదుగురు సోదరులు. మిగిలిన నలుగురు సోదరులు ఎరుపు మరియు గోధుమ రంగులో ఉన్నారు. నేను మాత్రమే నల్ల రంగులో ఉన్నాను. నేను చిన్నవాడిని మరియు బలహీనుడిని. మా తల్లి మమ్మల్ని తక్కువగా కలవగలదు, ఎందుకంటే ఆమె కూడా తన ఆహారాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆమె ఆకలితో ఉంటే ఆమె మాకు పాలు ఎలా ఇస్తుంది? తల్లిగా ఆమె మా ఐదుగురిని జాగ్రత్తగా చూసుకుంది. ఆ పేద మహిళ ఆహారం కోసం రోజంతా ఇక్కడ మరియు అక్కడ తిరుగుతూ ఉండేది. కొన్నిసార్లు ఆమెకు ఆహారం దొరికేది, కొన్నిసార్లు దొరకదు. రాత్రిపూట ఆమె మేల్కుని గ్రామాన్ని కాపలా కాసేది. గ్రామంలోకి అడుగుపెట్టడానికి ఏ అపరిచితుడూ సాహసించలేదు. ఇతర గ్రామాల కుక్కలు కూడా భయంతో మా గ్రామంలోకి రాలేదు. జంతువులు రైతు పొలంలోకి ప్రవేశించి పంటను నాశనం చేయడానికి ప్రయత్నిస్తే ఆమె పరిగెత్తి వాటిని తరిమికొట్టేది. ఇదంతా చేసిన తర్వాత కూడా గ్రామస్తులు మా అమ్మకు ఆహారం కూడా ఇవ్వలేదు. నిస్సహాయత కారణంగా కొన్నిసార్లు ఆమె ఆహారం లాక్కోవలసి వచ్చింది. ఆమె ఇలా చేయడం ప్రజలు చూస్తే ఆమెను కర్రలతో కొట్టి తరిమికొట్టేవారు. చాలాసార్లు ఆ పేద మహిళ ఆకలితో, దాహంతో ఉంటుంది. ఓ మునివర్, మేము కూడా మీలాగే ఆకలితో ఉన్నాము. దానికి తోడు మా అమ్మ కూడా మా గురించి ఆందోళన చెందింది. మమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడం గురించి ఆమె ఎప్పుడూ ఆందోళన చెందేది. గ్రామస్తులను చూసినా ఆమె హృదయం కరగలేదు. నిస్సహాయత కారణంగా ఆమె దొంగతనంగా ఇళ్లలోకి ప్రవేశించి తినడానికి ఏదైనా దొరికితే ఆమె అక్కడ తిని తన ఆకలి తీర్చుకునేది. కాని చాలాసార్లు ఆమె ఇలా చేయడం చూసినప్పుడు ప్రజలు ఆమెను కర్రలతో వెంబడించేవారు. కొంతమంది క్రూరులు ఆమెను ఇంట్లో బంధించి కొట్టేవారు. వారు మా అమ్మ పరిస్థితిని చాలా దారుణంగా చేసేవారు. ఓ ముని, మా అమ్మ ఎవరికైనా ఏం హాని చేసింది? ఆమె ఆకలి తీర్చుకోవడానికి మాత్రమే ఆహారం తిన్నది. అతను దొంగిలించాడు. అతనికి దొంగతనం చేయడంలో ఆసక్తిలేదు, కానే పాపపు కడుపు మనల్ని ఇదంతా చేయమని బలవంతం చేసింది. ఒకరోజు చాలా భారీ వర్షం పడుతోంది. వడగళ్లు కురుస్తున్నాయి. చల్లనిగాలి వీస్తోంది. మా ముగ్గురు అన్నదమ్ములు ఆ చలిలో వణుకుతూ చనిపోయారు.
ఆ రోజు మా అమ్మ చాలా ఏడ్చింది కాని మనుషులు మా బాధను అర్థం చేసుకోలేదు, ఎందుకంటే వారి పిల్లలు మాత్రమే చనిపోయారు. అప్పుడు ఆ కుక్క, ఓ మునివర్, ఇప్పుడు మాకు ఇద్దరు అన్నదమ్ములు మాత్రమే మిగిలి ఉన్నారు. మా అమ్మ మా ఇద్దరినీ బాగా చూసుకోవడం ప్రారంభించింది అని చెప్పింది. ఒకరోజు అదే గ్రామంలోని ఒక సేథ్ ఇంట్లో విందు జరిగింది. అక్కడ చాలా రకాల స్వీట్లు తయారు చేస్తున్నారు. సేథ్ జీ ఇంటికి చాలామంది అతిథులు వచ్చారు. మా అమ్మ ఆహారం కోసం మళ్లీ మళ్లీ అక్కడికి వెళ్లేది కాని ప్రజలు ఆమెను తిట్టి తరిమికొట్టేవారు. ఆమెకు ఒక రోటీ ఇవ్వడానికి కూడా ఎవరూ ఆమెపై జాలి చూపలేదు. ఒక రోటీ ఇవ్వడం వారికి ఎలాంటి హాని చేస్తుందో. నా తల్లి సేథ్జీ ప్రాంగణానికి మళ్లీ మళ్లీ వెళ్లి దూరం నుండి చూస్తూ ఉండేది. విందు ప్రారంభమే ఆహారం వడ్డించడం ప్రారంభించగానే ఆమె కూడా అక్కడికి వెళ్లి తోక ఊపడం ప్రారంభించింది. అప్పుడు ఆహారం వడ్డించే వ్యక్తి ఏదో పనికోసం లోపలికి వెళ్లాడు. నా తల్లి కాలితో లోపలికి వెళ్ళింది. ఆమె రోటీ తీసుకోవడానికి ముందుకు కదిలింది. కాని మరొక వ్యక్తి ఆమెను చూసి చుట్టుపక్కల ఉన్నవారు ఆమె వైపుకు అరుస్తూ పరిగెత్తారు. నా తల్లి భయపడి పరిగెత్తడం ప్రారంభించింది. కాని ముందు నుండి కర్రలతో జనాలు వస్తున్నందున ఆమె అక్కడి నుండి తప్పించుకోవడానికి మార్గం కనుగొనలేకపోయింది. భయపడి నా తల్లి విందులో తింటున్న వ్యక్తులపైకి దూకి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఓ మునివర్, విందులో కూర్చున్న వ్యక్తుల మాదిరిగా నా తల్లి ఆందోళన చెందలేదు. వారందరూ లేచి నిలబడి కుక్క దాటడం వల్ల ఆహారం చెడిపోయిందని చెప్పడం ప్రారంభించారు. ఆహారం చెడిపోయిందని ఇప్పుడు ఏమి చేయాలో వారు తమలో తాము చర్చించుకోవడం ప్రారంభించారు. సేథ్జీ తీవ్రంగా ఏడవడం ప్రారంభించాడు. కొంతమంది అన్నయ్య, కుక్క దాటడం వల్ల ఆహారం ఎలా చెడిపోతుంది అని అంటున్నారు. ఆమె ఆహారంలో నోరు పెట్టలేదు, ఆమె పైనుండి నాకింది. నగరాల్లో ప్రజలు కుక్కలను ఉంచుతారు, వాటిని ఇంట్లో పడుకోనివ్వండి మరియు వాటికి ఆహారం పెడతారు. ఇందులో తప్పులేదు. కాని వాళ్లలో కొందరు పెద్ద కుటుంబాల నుండి వచ్చారు మరియు వాళ్ల మాటలు ఎవరినీ విననివ్వలేదు. వాళ్లు ఆహారం చెడిపోయిందని, ఇప్పుడు తినడానికి పనికిరాదని చెప్పడం మొదలుపెట్టారు. చివరికి వాళ్ల మాటలు అంగీకరించబడ్డాయి మరియు అన్ని ఆహారాలు పేదలకు ఇవ్వబడ్డాయి. ఆ రోజు నా తల్లి తన మనసుకు నచ్చినట్లుగా తినగలిగింది. ఆమె జీవితంలో ఇంత ఆనందాన్ని ఎప్పుడూ అనుభవించలేదు. కాని ఈ ఆనందం ఆమెకు పెద్ద సమస్యగా మారింది. ఆహారం తిన్న తర్వాత ఆమె అక్కడే హాయిగా పడుకుంది. అప్పుడు వ్యాపారి కర్రతో అక్కడికి చేరుకుని ఆమెను తీవ్రంగా కొట్టడం ప్రారంభించాడు. ఆమెకు పారిపోయే అవకాశం కూడా రాలేదు. కర్ర దెబ్బలకు ఆమె నొప్పితో కేకలు వేయడం ప్రారంభించింది. తల్లి అరుపులు విని రాయి కూడా కరిగిపోతుంది. కాని ఆ క్రూరమైన వ్యాపారి కరుణించలేదు. అతను ఆమెను నిరంతరం కొడుతూనే ఉన్నాడు.
తల్లి గొంతు గ్రామమంతా ప్రతిధ్వనించడం ప్రారంభించింది. అప్పుడు కొంతమంది అక్కడికి వచ్చి వ్యాపారితో అన్నారు, సేథ్జీ, ఆకలితో ఉన్నప్పుడు ఆమెను వెళ్లనివ్వండి, మనిషి మనసు కూడా చెడిపోతుంది. ఆమె ఒక జంతువు, ఆమెకు మంచి చెడు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఆమెను చంపడం ద్వారా మీరు ఏమి పొందుతారు? ప్రజల ఒప్పించడంతో వ్యాపారి ఆమెను కొట్టడం మానేశాడు. అమ్మ చాలా కష్టంతో మా దగ్గరకు తిరిగి వచ్చింది. ఆమె వచ్చి మొత్తం కథ చెప్పింది. మేము ఇద్దరు సోదరులు కుక్కల జీవితం చాలా బాధాకరమైనదని అనుకున్నాము. ప్రజలు రొట్టె ముక్కకోసం మమ్మల్ని దొంగలలా కొట్టారు. మా బాధను అర్థం చేసుకోనివారు ఎంత క్రూరంగా ఉంటారు. అప్పుడు ఆ కుక్క, ఓ మునివర్, ఒకరోజు ఒక బ్రాహ్మణుడు ఆ ఊరి బయట ఉన్నాడు. అతను తన ఆహారం కోసం ఒక పొయ్యి తయారు చేసుకుని దానిపై పప్పులు వేశాడు. దీని తరువాత అతను పిండిని పిసికి బావిలో ఉంచాడు. కాని అతను నీరు తీసుకురావడానికి వెళ్లాడు. ఇంతలో నా తల్లి తిరుగుతూ అక్కడికి చేరుకుంది. ఆమె పిండిని చూసి దానికి యజమాని లేకపోవచ్చు అని అనుకుంది. ఇలా ఆలోచిస్తూ ఆమె పిండిని తినడం ప్రారంభించింది. మరోవైపు బ్రాహ్మణుడు బావినుండి ఒక కుక్క తన పిండిని తింటున్నట్లు చూశాడు. అతను కూడా 2 రోజులుగా ఆకలితో మరియు అలసటతో ఉన్నందున అతను బాధతో ఏడవడం ప్రారంభించాడు. కొంతమంది, ఓ బ్రాహ్మణదేవా, ఈ కుక్క మీ పిండిని కూడా పాడుచేసింది. నిన్న ఆమె సేథ్ జీ వంటగదిని కూడా పాడుచేసింది. బ్రాహ్మణుడు బాధతో అన్నాడు, సోదరా, ఈ దుష్ట కుక్క నా పిండికోసం వెతుకుతుందని నాకు ఎలా తెలుసు? అప్పుడు బ్రాహ్మణుడు ఒక కర్రను తీసుకుని నా తల్లిపై దాడి చేశాడు. తల్లిపిండిని సరిగ్గా తినలేకపోయింది కాని కర్రల దెబ్బలు ఆమెపై కుంటుతూనే ఉన్నాయి. ఆమె నెలల తరబడి కుంటుతూనే ఉంది. అప్పుడు మనిషి ఎంత స్వార్థపరుడో మాకు అర్థమైంది. మేము వారికోసం చాలా కష్టపడతాము, మేము వారిని రక్షిస్తాము, కాని వారు మా సమస్యలను అర్థం చేసుకోరు. ఇంకా కుక్క ఇలా అంటుంది, ఓ మునివర్, మన అతిపెద్ద తప్పు ఏమిటంటే మనకు బాధ కలిగించే అదే స్వార్థపరుల క్రింద మనం ఉండాలనుకోవడం. మనల్ని ప్రేమతో మరియు సానుభూతితో చూసే వ్యక్తులు ఉన్నారు, కాని మనం వారికి ఎంత ఉపయోగకరంగా ఉన్నామో మనకు ఎప్పటికీ తెలియదు. భక్తులారా, కుక్కలు మన ఇంటిని కాపాడటమే కాకుండా మన కుటుంబాన్ని కూడా రక్షిస్తాయి. అవి మంచివి మాత్రమే కాదు, అవి మన జీవితాల్లో చాలా ఇతర సానుకూల ప్రభావాలను కూడా కలిగి ఉంటాయి. దీని గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఒక మనిషి కుక్కకు రొట్టె తినిపించడం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకుంటే అతను జీవితంలోని అనేక సంక్షోభాలను నివారించగలడని మహాత్మా చెప్పారు. ఈరోజు నేను మీకు కుక్కకు రొట్టె తినిపించడం వల్ల కలిగే 8 ప్రయోజనాలను చెబుతాను. అది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు.
ఇంట్లో రొట్టెలు తయారు చేసినప్పుడు పాత సంప్రదాయం ప్రకారం మొదటి రొట్టె ఆవు కోసం మరియు చివరి రొట్టె కుక్క కోసం ఉంచాలి. ఈ నియమాలను దేవుడు తయారు చేశాడని మహాత్మా చెప్పేవారు. కాని నేడు ప్రజలు ఈ నియమాలను మరచిపోయారు మరియు ఇది వారి జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మొదటి ప్రయోజనం ఏమిటంటే కుక్కకు రొట్టె తినిపించడం వల్ల ఇంటి లోపాలు తగ్గుతాయి. మహాత్మా ప్రకారం శని మహాదశ జరుగుతుంటే కుక్కకు రొట్టె తినిపించడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది మరియు ఆ వ్యక్తి కష్టాలను సులభతరం చేయవచ్చు. రెండవ ప్రయోజనం ఏమిటంటే కుక్కకు రొట్టె తినిపించడం వల్ల మీ అదృష్టం ప్రకాశవంతం అవుతుంది మరియు ఇంట్లో ప్రతికూల శక్తి నాశనం అవుతుంది. మూడవ ప్రయోజనం ఏమిటంటే ఇది మాతా లక్ష్మీకృపను ఆకర్షించే ఒక అడుగు మరియు ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత ఉండదు. నాల్గవ ప్రయోజనం, కుక్కకు రొట్టె తినిపించడం వల్ల అప్పుల నుండి బయటపడవచ్చు మరియు మీరు ఇప్పటికే అప్పుల్లో ఉంటే అది మీకు ఉపశమనం కలిగిస్తుంది. ఐదవ ప్రయోజనం, మీరు కుక్కకు క్రమం తప్పకుండా ఆహారం ఇస్తే అది మీ వ్యాపారంలో పురోగతిని తెస్తుంది. ఆరవ ప్రయోజనం, కుక్కకు రొట్టె తినిపించడం వల్ల మీ వయస్సు పెరుగుతుంది మరియు చిక్కుకున్న డబ్బు తిరిగి వస్తుంది. ఏడవ ప్రయోజనం, కుక్కకు రొట్టె తినిపించడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ మానసిక స్థితి కూడా బలంగా ఉంటుంది మరియు మీరు ఎల్లప్పుడూ శక్తివంతంగా ఉంటారు. ఎనిమిదవ ప్రయోజనం, దేవుడు అన్ని జీవుల గురించి శ్రద్ధ వహిస్తాడు. కాబట్టి మీరు కుక్కకు రొట్టె తినిపించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు మరియు మీ కుటుంబం అతని ఆశీర్వాదాలతో సంతోషంగా ఉంటుంది. కుక్క ఏడిస్తే అది దురదృష్టకరమని మహాత్మా కూడా చెప్పారు. ఇది ఏదైనా సంక్షోభం లేదా దురదృష్టానికి సంకేతం. కాబట్టి కుక్కను ఎప్పుడూ బాధపెట్టకూడదు. కాబట్టి మిత్రులారా, మీకు ఈ సమాచారం ఎలా నచ్చింది? దయచేసి మీ ఆలోచనలను వ్యాఖ్య విభాగంలో పంచుకోండి. మీకు ఈ సమాచారం నచ్చితే ఛానల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు.